శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాము. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిలో భక్తి కలిగి భయభక్తులతో ప్రభువును కొలుస్తున్నప్పుడు ఆ ప్రభువు మనకు ధైర్యాన్ని పుట్టించగలడు. విశ్వాసికి, సహోదరి సహోదరునికి, సేవకునికి, సంఘమునకు, కుటుంబములకును భక్తితో కొనియాడుతున్నటువంటి ప్రజలకు దేవుడు ధైర్యాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తూ దైవాశీర్వాదం పొందుకొని లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ యొక్క దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.